ாடி <laughs> கூட்ட سي جي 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 దాడులు అనేక మందిని హత్యలు చేయడం జరిగింది దీనిపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో కూడా నిరసన వ్యక్తం చేయడం జరిగింది దాదాపు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా ఇంకా కూడా ఈ పద్ధతులు రెడ్ బుక్ రాజ్యాంగం పద్ధతులు మార్చుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపురం ఆఫీస్పై దుండగులు దాడి చేసి దారుణంగా కొడితే ప్రభుత్వం ఇంతటి వరకు కూడా నైతిక బాధ్యత వహించడం లేదు చేసినటువంటి వారిని ఎవరిని కూడా దోషులు ఇంతవరకు అరెస్ట్ చేసే పరిస్థితుల్లో లేదు అనిత హోమ్ మినిస్టర్ ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు ముఖ్యమంత్రి గారు సొంతం బామర్ది బాలకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాన్సెన్సీ హిందూపురం కాన్సెన్సీ మరి అటువంటి కాన్సెన్సీలో ఏం మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి అంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యంలో అధికార కూటమి తప్ప ఎవరూ ఉండకూడదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిపైన రాష్ట్ర దాన్ని పరామర్శించడానికి నాయకులు వెళ్తా ఉంటే పోలీసులను అడ్డబెట్టుకొని అన్ని చోట్ల కూడా అందరి నాయకులను కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు నిన్నటి నుంచి దీనికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు కడప నగరంలో అంబేద్కర్ సర్కిల్లో ధర్నా చేయడం జరిగింది ఇప్పటికైనా నైతిక బాధ్యత వహించి దోషులను అరెస్ట్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప నగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే చాలా సిగ్గుచేటు దారుణం ఎందుకంటే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ప్రజాస్వామ్యం లేదు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం లేదు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఎవరు ఎక్కడ ఎవరిని మాట్లాడియకుండా ఎవరు మాట్లాడినా కూడా బ్రిటిష్ పాలనలాగా అణిచివేసే ధోరణి మాటలు వినకుంటే అరెస్టులు చేసి అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను హత్యలు చేస్తూ ఈరోజు పోతా ఉన్నారు దాంట్లో భాగంగానే హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పగలగొట్టడం చాలా దారుణం ఎందుకంటే నిజంగా మీ చేతనైతే అడిగిన ప్రశ్నలకు మీరు మీరు సమాధానం చెప్పండి మీ చేతగాక మీకు ప్రభుత్వం ఉంది కదా మీకు అధికారం ఉంది కదా పోలీసులు అండదండ ఉండరు కదా అని చెప్పేసి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగగొట్టడం జరిగింది నిజంగా దీనికి బాలకృష్ణ గారు వెంటనే క్షమాపణ చెప్పాలి లేదంటే వెంటనే ఆయన రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటి వరకు కూడా ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు అన్ని ప్రూఫ్లు ఉన్నా కూడా ఎవరు దాన్ని పాల్గొట్టారు ఎవరు దాంట్లో దారులు పాల్గొన్నారు కూడా ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఈ కూటమి ప్రభుత్వం సైత్యం చూస్తా ఉందంటే చాలా దారుణం మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎప్పుడు ఇదే పరిస్థితి ఉండదు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యం ఖచ్చితంగా ఇంతకింత కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకులు అనుభవించడం తథ్యం అని తెలియజేస్తున్నాం అదేవిధంగా మీరు ఏదో ఈ రోజు అధికారం ఉంది కదా అని చెప్పేసి సామాన్యమైనటువంటి కార్యకర్తలు అత్యుత్సాహంతో అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం ధ్వంసం చేయడం కొట్టడం చేస్తా ఉన్నారు రేపటి రోజున సమాధానం చెప్పాల్సింది మీరే లోకల్లో ఉండాల్సింది మీరే ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుంచుకొని ఖచ్చితంగా మీరు గుర్తెరిగి మీరు ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా నాయకుడు అధికారులకు కూడా మేము తెలియజేస్తున్నాం మీరు ఖచ్చితంగా మీరు న్యాయం ఎటువైపు ఉంటే అటు చేయండి అంతేగాని అధికారులకు తొత్తులుగా మారి ఈ రోజు అధికార పార్టీ వైపు అధికారులు చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంది అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్లి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణ ఎడిటర్ కడప వార్త